హలో అండి, హాయ్. నేనైతే ఈరోజు అయితే పిల్లల కోసం అయితే pakodi అయితే చేశాను. ఇదిగోండి ఈ pakodi అయితే ఇదిగోండి అవుతుంది, ఇప్పుడే వేసాను. పిండిని అనేది ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి, లూజుగా అయితే అస్సలు కలుపుకోకూడదు. లూజుగా కలుపుకుంటే మెత్తగా వస్తుంది, అప్పుడు కరకర అనేది అస్సలు ఆడదు. pakodi అంటే కరకర ఆడితేనే టేస్ట్ ఉంటుంది. ఓ చూడండి, ఇలా ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, పిండి అనేది తక్కువ కనపడాలి, అప్పుడే pakodi టేస్ట్గా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ పిండి అయితే ఖాళీ అయిపోయింది, మొత్తం వేసేసాను. అంతకుముందు చేసిన ఇదిగోండి, ఇవి ఒక రెండు ఆయిల్ అయితే చేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఇదిగోండి కొద్దిగా శనగపిండి కొద్దిగా బియ్యపిండి కలిపి అయితే చేస్తాను. ఈ విధంగా చేస్తేనే కరకరలాడుతుంది, అప్పుడే pakodi టేస్ట్గా ఉంటుంది. ఉల్లిగడ్డలు అనేది ఎక్కువ కనపడాలి, పిండి అనేది తక్కువ కనిపిస్తేనే అప్పుడు pakodi టేస్ట్ అందం ఉంటుంది. జీలకర్ర, వాము, కరివేపాకు, కొద్దిగా ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసి వట్టికారం వేసి అయితే చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా పిల్లలు అయితే నేను ఇక్కడ వేస్తూనే ఉన్నాను, అక్కడైతే తింటూనే ఉన్నారు ఇంట్లో. మీలో ఎంతమందికి pakodi అంటే ఈ విధమైన pakodi అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Okay, bye.